నీ జీవితంలో దేవుడిచ్చిన వాగ్దానం ఆలస్యమవుతోంది అంటే నీ జీవితానికి బలమైన సాక్ష్యం తయారవుతుంది అని అర్థం. అది ఏ విధంగానో సారా జీవితాన్ని బట్టి తెలుసుకుందాం. సారా అసలు పేరు సారై. సారా అనే పేరుకు అర్థం ప్రభావము గల రాజకుమారి లేదా ఒక జాతికి తల్లి అనే అర్థం వస్తుంది. సారా యొక్క తండ్రి కుటుంబం తేరహు కుటుంబము. సారా యొక్క భర్త పేరు అబ్రహాము. సారా కల్దీయుల ఊరికి చెందినది. సారా యొక్క సోదరుడు పేరు నహోరు. సారా అద్భుతమైన సౌందర్యవతి. దేవుడు పిలిచినప్పుడు సారా అబ్రహాముతో కలిసి సౌఖ్యమైన ఊరును విడిచిపెట్టి అజ్ఞాత గమ్యానికి ప్రయాణించింది. ఇది ఆమె మొదటి విశ్వాస పరీక్ష. సారాకు చాలా సంవత్సరాల పాటు గర్భధారణ రాకపోవడం ఎంతో బాధగా ఉండేది. ఆమె తన దాసి అయిన హాగరును అబ్రహామునకిచ్చింది. హాగరు ద్వారా పుట్టినవాడు ఇష్మాయేలు. దేవుడు సారాను ఒక జాతికి తల్లిగా ఆశీర్వదించాడు. చివరకు సారా జీవితంలో వాగ్దానం నెరవేరి ఇస్సాకు జన్మించాడు. ఇస్సాకు పేరుకు అర్థం నవ్వు. సారా మొత్తం నూట ఇరవై ఏడు సంవత్సరాలు జీవించింది. బైబిల్లో వయస్సు స్పష్టంగా రాయబడిన ఏకైక స్త్రీ సారా. దేవుడు సారా జీవితాన్ని గౌరవముగా, గొప్పగా ముగించాడు. సారా మరణించిన తరువాత అబ్రహాము ఆమె కోసం మక్పేలా గుహను కొనుగోలు చేసి అందులో సారాను సమాధి చేశాడు. సారా జీవితం మనకేం నేర్పుతుంది అంటే, దేవుడిచ్చిన వాగ్దానం ఆలస్యంగా కనిపించినా అది అసాధ్యం కాదు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. తప్పకుండా మన జీవితంలో కూడా అద్భుతం చేస్తాడు.